తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం సింగరేణి వార్షిక లాభాల వాటాపై కార్మిక లోకానికి స్పష్టత ఇవ్వలేకపోయిందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా RK7 భూగర్భ గనిపై ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్ లో ఘాటుగా స్పందించారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులకు నికర లాభాలు, స్థూల లాభాలపై స్పష్టత లేదని తేలిపోయిందని అన్నారు. గత ప్రభుత్వంతో మాట్లాడి వచ్చిన నికర లాభంపై సింగరేణి కార్మికులకు లాభాల వాటా ఇచ్చామని అన్నారు. కానీ 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ 4701 కోటి లాభాలు వస్తే కేవలం కార్మికులకు 16% మాత్రమే లాభాలు ఇచ్చారని ఆరోపించారు. కార్మిక లోకానికి జరిగిన అన్యాయంపై పోరాటం చేసేందుకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. లాభాల వాటాపై స్పష్టత కోసం ఈ నెల 6న గోదావరి ఖనిలో ఒక్కరోజు నిరసన దీక్ష చేపట్టి సింగరేణి కార్మికులను చైతన్యపరుస్తామని తెలిపారు. టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడే ఎన్నో హక్కులను సాధించి కార్మికుల సంక్షేమాన్ని నిరంతరం కొనసాగించామని తెలిపారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయని ఎద్దేవా చేశారు. సింగరేణి కార్మికుల తరపున ప్రశ్నించే గొంతుకగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు, ఏరియా స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టుకు యాజమాన్యం పోవడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ సుప్రీంకోర్టు కూడా ఆ కేసును కొట్టేసిండ్రు. ఇక వారసత్వ ఉద్యోగాలు రావనుకున్నారు. అంతకాలం దూరంగా ఉన్న కొంతమంది నాయకులు బావుల మీదకి అప్పుడు రావడం మొదలుపెట్టి అల్లులకు ఉద్యోగాలు ఇస్తామని ఇట్లా వచ్చినది సందర్భం ఏంది అనుకున్న సందర్భంలో కేసీఆర్ గారు ఉద్యోగాలు అనేది 2018 నుంచి మొదలైనవి. అప్పటి నుంచి మెడికల్ బోర్డులు నెలకు ఒకటి ఐటీసీ ఏటీసీ అని తీసుకొచ్చాయా. పోడగొట్టిన సంఘాలలో మేము వారసత్వ ఉద్యోగాల గురించి వాళ్ళు మాట్లాడే మొత్తం రాసి రంపాన పెట్టినప్పుడు మీరు ఎంతో మంది సాధించలేదని మాట్లాడడం మాత్రం ఒక అవివేకంగా మేము తెలియజేస్తున్నాం. అది ఒకటని కాదు, మేము ఇక్కడికి జరిగిన ఎన్నికలు జరిగేటప్పుడు అప్పుడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి ఇంట్లో ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసినామో అందులో 95% సాధించిన ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాలు తెలియజేస్తున్నాం. అప్పుడు ఒక సాధిస్తుంది, ఈ సంఘాన్ని గిట్ట కొట్టకుంటే రేపు రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి ఎదురుండదు, కాబట్టి దీన్ని కొట్టాలని రావడం జరిగింది. అప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు ఒకవేళ మళ్ళా వీళ్ళ బారిన పడి సింగరేణి కార్మికులు అరిగోస పడతారేమో, పాత రోజులు వస్తాయో అని వారు స్వయంగా 11 డివిజన్లలో 9 డివిజన్లలో అఖండ మెజారిటీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి మీరు ఇచ్చిన తర్వాత ఈ వాట్సాప్ ఉద్యోగం మీకు 197 ఎలక్ట్రిసిటీ బిల్ అయితే 1 రూపాయి మైనస్ చేసి 197 అయింది. గొడవలు లేకుండా కార్మికుల హక్కులన్నీ సాధిస్తూ ముందుకు పోయిందంటే కేవలం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఒకప్పుడు ఒక హక్కు సాధించారు ఎలక్ట్రిసిటీ బిల్ మాఫీ అంటే మీరు ఒక్కొక్కరికి 80,000 ఈరోజు బేసిక్ ఉన్నది అనుకోండి, కనీసం 800 రూపాయలు వాళ్ళు కట్టాలి. అది మాఫీ. కేవలం సింగరేణిలో మాత్రమే తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చినాం. కొత్త పిల్లలకు తెలియపేది ఏంటంటే ఆ రోజు సకల జిల్లా సమ్మె మనం 35 రోజుల తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంది అవునా కాదా ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. ఒకటని కాదు, మీకు ఎన్నోసార్లు వేదికల మీద చెప్పినాం ఎవరికి. అలాగే మన ఆర్కే డిస్పెన్సరీలో 50 పడకల ఆసుపత్రి ఉంటే బాగుంటది.
సింగరేణి సంస్థ 2023-24 ఆర్థిక సంవత్సరంలో సాధించినటువంటి నికర లాభాలు 4,701 కోట్ల రూపాయలు అని భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్లో చెప్పినటువంటిది. Profit after tax 4,701 crores అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గతంలో ఎప్పుడైనా లాభాల వాటను నికర లాభాలు లేదంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేటువంటి దాని మీదనే ప్రభుత్వం ప్రకటించినటువంటి వాటా ప్రకారంగా, శాతం ప్రకారంగా కార్మికులకు పంచుతూ ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం వీళ్ళు చేసినటువంటి 4,701 కోట్లలో 2,289 కోట్లు అభివృద్ధి ప్రణాళిక కోసమని పక్కన పెట్టి 2,412 కోట్ల పైననే 33% పంచడము అని అంటే టోటల్గా 4,701 కోట్ల మీద చూసినట్లయితే 16.9%. 1,551 కోట్లకు బదులుగా 796 కోట్లు మాత్రమే పంచి ఈరోజు కార్మికులకు అన్యాయం చేస్తున్నటువంటిది ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది, సింగరేణి యాజమాన్యం అనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలియజేస్తూ దాని వాస్తవ లాభాలు ఏదైతే స్థూల లాభం అని చెప్తా ఉన్నారు, వాస్తవ లాభం అంటున్నారు, ట్యాక్స్ బిఫోర్ ప్రాఫిట్ అనేటువంటిది రకరకాలుగా చెప్తున్నటువంటి దాన్ని కార్మికులను కన్ఫ్యూజ్ చేసేటువంటి పరిస్థితికి ఈరోజు రెండు సంఘాలు ఏఐటీసీ, ఐఎన్టీసీలు కూడా నెట్టివేయబడి అని, గత సంవత్సరం 2022-23లో కూడా 4,000 కోట్లు స్థూల లాభం అని చెప్పినటువంటి ఏఐటీసీ నాయకులు దాన్ని మాట మార్చి 3,074 కోట్లు అనేటువంటిది మళ్ళీ చెప్పి ఈ రకంగా కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి విషయాన్ని కూడా కార్మికులకు స్పష్టత ఇస్తున్నది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఈ లాభాల వాటా వచ్చినప్పటికీ అన్యాయం జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 6వ తారీఖున గోదావరి ఖనిలో బీఆర్ఎస్ పార్టీ మరియు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాలు కలిసి ఒక నిరసన దీక్షను ఒకరోజు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కార్మికుల సహాయ సహకారాలతో ఈ దీక్షను చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ లాభాల వాటా విషయంలో చేసినటువంటి అన్యాయాన్ని నిలదీసి ఈ రెండు యూనియన్లు కూడా వత్తాసు పలుకుతున్నటువంటి విధానాన్ని కూడా కార్మిక వర్గానికి తెలియజేసే విధంగా గతంలో ఇప్పుడు మనం లాభాల వాటను పెంచుకున్నామా పెంచుకోకపోయినామా అనేటువంటి పక్కన పెట్టినట్లయితే రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ఏదైనా చెయ్యొచ్చు అనేటువంటి స్పష్టమవుతున్నది. అందుకే ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్నించే గొంతుకగా సింగరేణి కార్మికుడు లేనట్లయితే, యూనియన్లు లేనట్లయితే మన లాభాలు అనేటివే ఉండవు, లాభాల వాటనే కనుమరుగైతుంది. వచ్చే సంవత్సరానికి ఉంటుందా లేదా అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎంతైనా పక్కన పెట్టొచ్చు అనేటువంటి అవకాశం ఉన్నదాన్ని ప్రశ్నించాలని సింగరేణి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేస్తూ ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.